C M Jagan నేడు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్నారు. శ్రీకాకుళం జిల్లా మరకంపురం గ్రామంలో సీఎం పర్యటించబోతున్నారు. ఉద్దానం కిడ్నీ సమస్య నివారణకు చేపట్టిన వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును సీఎం ప్రారంభిస్తారు. పలాస చేరుకుని వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ను ప్రారంభించి శిలాఫలకాలను ఆవిష్కరిస్తారు. అక్కడి నుంచి పలాస రైల్వే గ్రౌండ్స్ లో బహిరంగ సభకు హాజరవుతారు. సీఎం జగన్ నేడు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్నారు. శ్రీకాకుళం జిల్లా మరకంపురం గ్రామంలో సీఎం పర్యటించనున్నారు. ఉద్దానం కిడ్నీ సమస్యల నివారణకు చేపట్టిన వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును సీఎం ప్రారంభిస్తారు. పలాస చేరుకుని వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ను ప్రారంభించి శిలాఫలకాలను ఆవిష్కరిస్తారు. అక్కడి నుంచి పలాస రైల్వే గ్రౌండ్స్ లో బహిరంగ సభకు హాజరవుతారు. సీఎం జగన్ నేడు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్నారు. శ్రీకాకుళం జిల్లా మరకంపురం గ్రామంలో సీఎం పర్యటించబోతున్నారు. ఉద్దానం కిడ్నీ సమస్యల నివారణకు చేపట్టిన వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును సీఎం ప్రారంభిస్తారు. పలాస చేరుకుని వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ను ప్రారంభించి శిలాఫలకాలను ఆవిష్కరిస్తారు. అక్కడి నుంచి పలాస రైల్వే గ్రౌండ్స్ లో బహిరంగ సభకు హాజరవుతారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ లైవ్ ద్వారా అందిస్తారు. శరత్,
Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్నారు. అయితే తాడేపల్లి నుంచి బయలుదేరిన తాడేపల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరిన జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం జిల్లాలోని కంచిలి మండలం మకరాంపురం గ్రామంకి చేరుకొని అక్కడ హెలిప్యాడ్ వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్ద దిగి అక్కడే మకరాంపురంలో ఆ ఈ రోజు ప్రారంభోత్సవం చేయనున్నారు. ముఖ్యంగా చూసుకుంటే సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించినటువంటి సుజలధార వైఎస్ఆర్ సుజలధార నీటి ప్రాజెక్టుని ప్రారంభిస్తారు. అయితే అక్కడి నుంచి పలాస చేరుకొని పలాసలో సుమారు ఎనభై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి N T R Y S R kidney research centre super speciality ఆసుపత్రిని ప్రారంభించనున్నారు. అక్కడి నుంచి పలాస గ్రౌండ్స్ లో రైల్వే గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో మాట్లాడనున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఆ ఏదైతే ఉద్దాన ప్రాంతం ఉందో ఈ ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ మహమ్మారి అనేది చాలా దారుణంగా ఉంది. ఇప్పటికే కొన్ని వేల మంది అయితే మృతి చెందారు. ఇంకా కొన్ని వందలాది మంది ఇంకా ఈ రోగులు ఆ కిడ్నీ రోగులుగా ఉన్నారు. అయితే ప్రస్తుతానికైతే ఈ కిడ్నీ బాధ ఎక్కడైతే ఈ కిడ్నీ మూలాలు ఉన్నాయో ఈ ఉద్దానికి సంబంధించిన ఏడు మండలాల్లో ముఖ్యంగా ఉన్నాయి. ఈ ఏడు మండలాల్లో అధ్యయనం చేశారు శాస్త్రవేత్త అంతా. ఈ అధ్యయనం చేసినప్పుడు నీటి ద్వారా ఈ కిడ్నీ మహమ్మారి అనేది వస్తుందని తెలుసుకొని ఏదైతే ఈ ఉద్దాన ప్రాంతం ఏడు మండలాలు ఉన్నాయో ఈ ఏడు మండలాల్లో సుమారు ఎనిమిది వందల ఏడు గ్రామాలు ఉన్నాయి. ఈ ఏడు ఎనిమిది వందల ఏడు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి త్రాగునీటి ద్వారా ఈ కిడ్నీ మహమ్మారిని ఆ తరలి అంటే పారద్రోలాలని చెప్పేసి ఈ కిడ్నీ ఎక్కడైతే ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా త్రాగునీరు అందించాలని చెప్పేసి వంశధార నది వద్ద ఏర్పాటు చేసినటువంటి వంశధార నది నుంచి సుమారు వంద కిలోమీటర్ల మేర ఉన్నటువంటి ఉద్దాన ప్రాంతానికైతే ఈ నీటిని తీసుకురానున్నారు. అయితే ఈ నీరు రావడంతో కిడ్నీ రోగులందరికీ కూడా కిడ్నీ పారద్రోలేందుకు ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే అధికారులు అనుకున్నారు. అయితే ఎక్కడైతే ఈ కిడ్నీ బాధితులు ఉన్నారో ఈ కిడ్నీ బాధితులంతా దూర ప్రయా దూర ప్రాంతాలకు వెళ్ళి వెయ్యి ప్రయాసాలు పడి కిడ్నీ డయాలసిస్ చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి గవర్నమెంట్, ప్రస్తుత ప్రభుత్వం ఈ కిడ్నీ ఈ వ్యాధిగ్రస్తులు ఎక్కడైతే ఉన్నారో అక్కడే డయాలసిస్ సెంటర్లు ఓపెన్ చేయాలి, అక్కడే కిడ్నీ ఆసుపత్రి, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేసింది. అయితే అది కూడా ఈ రోజు నేరుగా ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. అయితే ఏదైతే కిడ్నీ కిడ్నీకి సంబంధించిన వ్యాధిగ్రస్తులు అందరూ ఉన్నారో ఇప్పటికే ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవడం కూడా జరుగుతుంది. ఈ కిడ్నీ వ్యాధి ఎందుకు వస్తుంది అని చెప్పేసి శాస్త్రవేత్తలంతా చాలా మార్లు ప్రయత్నించారు, నమూనాలు సేకరించారు. అయినప్పటికీ కూడా ఎటువంటి ఆధారాలు అయితే దొరకలేదు. ముఖ్యంగా చూసుకుంటే నీటి ద్వారా వస్తుంది, నీరు నీటి ఇబ్బంది వల్ల ఇది జరుగుతుంది అని చెప్పేసి అయితే ఒక అధ్యయనానికి వచ్చారు. దీని ద్వారానే వంశధార నదికి సంబంధించినటువంటి ఎక్కడైతే వంశధార నది ఉందో ఆ నది నుంచి నేరుగా సుమారు వంద కిలోమీటర్ల మేర పైప్ లైన్ వేసి ఈ నీటిని తీసుకొచ్చి ఉద్దాన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు కూడా ఈ నీటిని సప్లై చేయనున్నారు.
Right, thank you Sharath.